2024కి సంబంధించి ఆల్రెడీ రిజల్ట్స్ రిలీజ్ చేయడం జరిగింది సీఎం గారు, నిన్న ఆనరబుల్ సీఎం గారు. దానికి సంబంధించి 1:3 లిస్ట్ ఇంకా రావాల్సి ఉంది. ఈరోజు 1 అవర్ లోపల వస్తుంది ఆ లిస్ట్. ఆ 1:3లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ పర్సనల్గా మెసేజ్ కానీ మెయిల్ కానీ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పర్సనల్గా వెళ్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు along with their original certificates and అన్నీ మేము ఏమేమైతే చెక్ లిస్ట్లో ఇచ్చామో చెక్ లిస్ట్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. చెక్ లిస్ట్ ప్రకారం అన్నీ తీసుకొని 2 sets of xerox copies, 2 ఫోటోగ్రాఫ్స్తోని 2 days 5th వరకు, అంటే ఈరోజు 1 అక్టోబర్ నుంచి 5th October వరకు వాళ్ళకి టైం ఉంది. కాబట్టి ఎవరు వరి కావాల్సిన అవసరం లేదు. ఈ 5 డేస్ లోపల వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వికారాబాద్ జిల్లాకి సంబంధించి అందరూ ఎస్జిటీస్ కూడా డైట్ కాలేజ్లో 5 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కౌంటర్ల దగ్గర వాళ్ళు వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. స్కూల్ అసిస్టెంట్స్కి సంబంధించి శివారెడ్డిపేట, జెడ్పీహెచ్ఎస్ శివారెడ్డిపేటలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వెరిఫికేషన్ టీమ్స్ రెడీగా ఉన్నాయి, వాళ్ళ దగ్గర వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. అయితే ఏదన్నా ఒకవేళ వాళ్ళు మర్చిపోయి వచ్చిన ఇంటి దగ్గర ఏదైనా సర్టిఫికేట్ లేకపోయినా ఏదన్నా అయినా టైం ఉంది, ఇంకా 5 డేస్ టైం ఉంది. కాబట్టి ఈ 5 డేస్ లోపల 5th వరకు 5 PM వరకు వాళ్ళు వాళ్ళ సర్టిఫికేట్స్ కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే కూడా వాళ్ళు అన్నీ రెడీ చేసుకొని వెరిఫికేషన్కి అటెండ్ కావాల్సి ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్లో కూడా ఒక సపోజ్ ఉన్న పోస్టులకి 3 టైమ్స్ ఎక్కువ క్యాండిడేట్స్ని పిలవడం జరుగుతుంది. వాళ్ళందరి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఫైనల్గా సెలెక్షన్ లిస్ట్ ఉంటుంది. ఇంకా 1:3 లిస్ట్ అనేది మాకు రీచ్ అవ్వలేదు జిల్లాకి, కానీ అది వితిన్ 1 అవర్ లోపల రీచ్ అవుతుందనే సమాచారం ఉంది. కాబట్టి అందరం కూడా వెరిఫికేషన్ టీమ్స్ వాళ్ళం అందరం వెయిట్ చేస్తున్నాము. క్యాండిడేట్స్ కూడా ఎవ్వరూ కంగారు పడొద్దు, తర్వాత హైరాణ పడొద్దు, టైం లేదని అనుకోవద్దు. ఒక 1 అవర్ అటు ఇటు అయినా మనకి ఇంకా 4 డేస్ టైం ఉంది కాబట్టి అంతలోపు వెరిఫికేషన్ చేయించుకోవచ్చు.